హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని, ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను గొలగమూడి దగ్గర ఇందిరమ్మ కాలనీ అనే ఒక కాలనీ ఉందండి. అక్కడ అందరూ డేరాలు వేసుకొని బతుకుతూ ఉంటారు. చూడండి, ఇల్లు చూసారు ఒకసారి? అందరు డేరాలు. వాళ్ళకి పాపం వానొచ్చినా కూడా ఇంట్లో నీళ్ళు వచ్చేస్తాయి, బట్టలన్నీ తడిచిపోతాయి. అంటే డౌన్ కదా, లోపలికి వచ్చేస్తాయి అనమాట. పైనుంచి ఏం రాదు, పట్టలేసుకుంటారు కాబట్టి కింద నుంచి వచ్చేస్తాయంట వాటర్ అంతా. అలాగే బతుకుతారండి పాపం వాళ్ళు. నేను ఇక్కడ చాలాసార్లు అన్నదానం చేస్తుండే, ఎందుకంటే వీళ్ళు చాలా నిరుపేదలు అనమాట. ఎక్కడన్నా ఇప్పుడు నెల్లూరుకి వచ్చి ఏదన్నా అమ్ముకొని అలా జీవిస్తూ ఉంటారు. గంగిరెద్దు వాళ్ళు అంటారనమాట వీళ్ళను. గంగిరెద్దు అంటే తెలుసుంటుంది, చాలామంది తెలుసుంటుంది గంగిరెద్దు వాళ్ళని. ఆ జాతికి చెందిన వాళ్ళు అనమాట. ఇక్కడ అందరు డేరాలు కట్టుకొని ఉంటున్నారు. నేను వెళ్ళి చాలా రోజులు అయిపోయిందనమాట. అక్కడ పోతూ అడుగుతారనమాట, ఏం మేడం చాలా రోజులు అయింది వచ్చేసి అట్లా అనేసి. ఇక్కడ 4 ఏరియాలు ఉన్నాయండి ఒకే దగ్గర. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దగ్గర ఉంటారనమాట. ఒక 50 ఇల్లులు ఉంటాయి. 50 ఇల్లులు ఉంటే కంపల్సరీగా ఒక 100 మంది పైనే ఉంటారు జన, పిల్లలు అందరూ కలిసి. ఎప్పుడు తీసుకెళ్ళినా నేను 100 ప్యాకెట్ల పైన తీసుకెళ్తానన్నమాట. ఎందుకంటే ఇలాంటి చోట తీసుకెళ్తే అందరూ వచ్చేస్తారండి. అక్కడ ఉన్న మొత్తం వచ్చేస్తారు, ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చేస్తారు, భార్య భర్త పిల్లలు అందరూ వచ్చి నిలబడుకుంటారు. ఇంకా వాళ్ళకి మనం లేదని చెప్పలేం కదా. అందుకని ఒక్కొక్క దగ్గర 20 ఇల్లులు ఉంటాయి, ఒక దగ్గర 50 ఇల్లులు ఉన్నాయి, ఒక దగ్గర 30 ఇల్లులు ఉన్నాయి అన్నమాట. అంటే ఒక్కొక్క జాతికి చెందిన వాళ్ళు ఒక్కొక్క దగ్గర ఇల్లు, ఇక్కడ వాళ్ళు అక్కడ రారు, ఇక్కడ వాళ్ళు అక్కడ రారు అనమాట. అట్లా నేను ఒక్కొక్క దగ్గర పంచుతూ ఉంటానన్నమాట. అంటే ఒక దగ్గర అక్కడ పంచుతాను, ఒక పక్క ఈ పక్క పంచుతాను. అంటే మూడు దగ్గరలు పంచుతాను. అంటే ఒకే దగ్గర దూరం దూరంగా ఉంటాయన్నమాట ఒక్కొక్క అట్లా అనమాట. అట్లా అసలు నేను వెళ్తే ఎంత సంతోషిస్తారో పాపం వాళ్ళు. ఎప్పుడు నేను డబర తీసుకెళ్ళిపోతా, డబర అలా తీసుకెళ్ళిపోతా. ఎందుకంటే ప్లేట్లలో పెట్టే తృప్తిగా తింటారులే అట్లా అనేసేసి. ఈ నెల నాకు టైం సరిపోక అన్నిట్లో ఉన్నాను, ఇట్లా లయన్స్లో క్లబ్లో ఉన్నాను, ఇట్లా మహిళ వాకర్స్లో ఉన్నాను, ఇలా రెడ్ క్రాస్లో అన్నీ సర్వీస్ చేసే వరకు నాకు టైం ఉండడం లేదు. వీడియోలు పెట్టడం కూడా చాలా తగ్గించేసాను అనమాట. వీడియో పెట్టాలంటే నాకు అంత వీడియో చేసుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి, మళ్ళీ వాయిస్ పెట్టాలి, అన్నీ పెట్టే వరకు నాకు చాలా టైం అయిపోతుంది. అంత టైం స్పెండ్ చేయాలంటే నాకు లేట్ అయిపోతుంది. ఎప్పుడన్నా ఇలాంటి వీడియోలు కూడా ఇప్పుడు ఏదైనా హాలిడే నాకేం పని లేనప్పుడు అలా పెట్టుకుంటున్నాను. తర్వాత ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన అబ్దుల్ గారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నానండి. వారు వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈ అన్నదాన కార్యక్రమాన్ని చూడండి, నేను తీసుకెళ్ళాను, అప్పుడు తింటున్నాను చూడండి వాళ్ళు. అసలు నాకైతే భలే సంతోషం వేస్తుంది. మీరు ఎప్పుడు వెళ్ళినా ఏ టైం వెళ్ళినా కూడా వాళ్ళు అప్పటికప్పుడు నా ముందే తినేస్తారనమాట.
అప్పుడు మనం అనుకోవచ్చు వాళ్ళు పాపం ఎంత ఆకలి మీద ఉన్నారు. ఇప్పుడు ఆకలి లేదనుకో మళ్ళీ తినొచ్చు అన్నీ అక్కడ పెట్టేస్తారు కదా! అట్లా కాదండి, వాళ్ళు పాపం పెట్టిన వెంటనే అసలు నేను వెళ్ళి పెట్టేసి వస్తాను, అక్కడే ఉంటాను నేను, తినేస్తూ ఉంటారు. మా డ్రైవర్ అలా వెళ్ళి ఊరికి అలా వీడియో తీసుకొస్తాడనమాట తింటా ఉన్నప్పుడు. ఒకసారి వీడియో తీస్తాము, ఒకసారి వచ్చేస్తాము, దగ్గరలో ఉండి తీసుకుని వచ్చేస్తాము అట్లా. ఇలాంటి పేదవారికి మన అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తే నాకు ఎంతో పుణ్యం అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఉన్న వాళ్ళకే ఒకే దగ్గర పెడుతూ ఉన్నాం అనుకో, అందుకే నా సర్వీస్ నేను ఎక్కువ మందికి చేరాలి మన సర్వీస్ అనేసి నేను ఎక్కడెక్కడో తిరిగి పెడుతూ ఉంటాను అనమాట. ఎంత స్లమ్ ఏరియా వెళ్ళి అవసరమైన వాళ్ళకే మనం ఇలా పెడితే బాగుంటుందనేసి నేను అలా పెడుతూ ఉంటాను. జీవితాంతం ఇలా నేను సేవ చేయాలని నాకు ఆనందం అనమాట. ఇలా సేవ చేయాలని నాకు చాలా ఆనందం. ఎంత దూరమైనా వెళ్ళి సేవ చేస్తానన్నమాట. ఇలా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాను. సరే, ఇంకా రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ ఇంకొక ఏరియా వెళ్ళి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను. నా వీడియోలు చూసి నాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నమస్తే.